ప్రియమైన దేవుని ప్రజలారా, ఈ దినము మనము ఒక గంభీరమైన, హృదయాన్ని కదిలించే సత్యాన్ని ధ్యానించబోతున్నాము. మన జీవితంలో కొన్ని సమయాల్లో ఇలా అనిపిస్తుంది, నేను ఒంటరిగా ఉన్నాను, నాతో నిలబడేవారు లేరు, నా బాధను అర్థం చేసుకునేవారు ఎవ్వరూ లేరు. ప్రియులారా, ఈ భావన కొత్తది కాదు. ఈ అనుభవాన్ని ముందుగా అనుభవించినవాడు మన ప్రభువు యేసుక్రీస్తే. కీర్తనలు 69:20లో ఆయన ఇలా అంటున్నాడు, జాలి చూపువానిని వెదికితిని గాని ఎవడునూ లేడు, ఆదరించువారిని వెదికితిని గాని ఎవడునూ కనబడలేదు. ఈ వాక్యం మనలను నేరుగా సిలువ నీడలోకి తీసుకెళ్తుంది. స్నేహితుల చేత విడిచిపెట్టబడిన యేసు. ప్రియులారా, యేసు తన శిష్యులను ఎలా పిలిచాడు తెలుసా? మీరు నా స్నేహితులు. యోహాను 15:14. స్నేహితుడంటే ఏమిటి? సామెతలు 17:17 చెబుతోంది, స్నేహితుడు సర్వకాలమందు ప్రేమించును. కాని గెత్సెమనే తోటలో ఏమి జరిగింది? యేసు అరెస్టు చేయబడిన వెంటనే అందరూ పారిపోయారు. పేతురు నిరాకరించాడు. యోహాను తప్ప ఎవరూ దగ్గరలేరు. మిగతా శిష్యులు భయంతో పారిపోయారు. ప్రియులారా, యేసు పాపం చేయలేదు, యేసు తప్పు చేయలేదు. అయినా ఆయన ఒంటరిగా మిగిలాడు. నువ్వెప్పుడైనా ఇలా అనుభవించావా? నీవు నిజాయితీగా ఉన్నా, నీవు దేవుని భయంతో జీవించినా నిన్ను మనుషులు వదిలివేశారా? యేసు నీ బాధను అర్థం చేసుకుంటాడు. న్యాయం కూడా విఫలమైనప్పుడు. ఇప్పుడు మనం పిలాతు కోర్టుకు వెళదాం. పిలాతు మూడుసార్లు చెప్పాడు, ఈ మనుష్యునిలో నేను దోషం కనుగొనలేదు. యోహాను 18:38, 19:4-6. అయినా ఆయన ఏమి చేశాడు? జనుల ఒత్తిడికి లోబడి యేసును సిలువకు అప్పగించాడు. ప్రియులారా, న్యాయం నిలబడాల్సిన చోట భయం నిలబడింది. నిజం నిలబడాల్సిన చోట రాజకీయాలు నిలబడ్డాయి. అప్పుడు యెషయా 59:16 నెరవేరింది. సహాయపడువాడెవ్వడూ లేడని ఆయన చూచెను. మనుష్యులు విఫలమయ్యారు, వ్యవస్థలు విఫలమయ్యాయి, న్యాయం కూడా విఫలమైంది. కాని దేవుని ప్రణాళిక మాత్రం విఫలమవ్వలేదు. యేసు ఎందుకు ఒంటరిగా నిలబడ్డాడు? ఇక్కడే సువార్త ఉంది ప్రియులారా. యేసు ఒంటరిగా నిలబడ్డాడు, నీవు ఎప్పటికీ ఒంటరిగా ఉండకుండుటకై. ఆయన శిక్షను భరించాడు, నీవు క్షమించబడుటకై. ఆయన విడువబడ్డాడు, నీవు విడువబడకుండుటకై. హెబ్రీయులు 13:5 చెబుతోంది, నేను నిన్ను ఎన్నడూ విడువను, నిన్ను ఎన్నడూ విడిచిపెట్టను. ఇది యేసు చెల్లించిన మూల్యం. ప్రియమైన దేవుని ప్రజలారా, ఈరోజు నేను నీ హృదయాన్ని అడుగుతున్నాను. నీవు ఒంటరిగా ఉన్నానని అనుకుంటున్నావా? నీ కన్నీళ్లను చూసేవారు లేరని భావిస్తున్నావా?
ఈరోజు యేసు చెబుతున్నాడు, నీవు ఒంటరిగా లేవు, నేను నీతో ఉన్నాను. నీ భారాన్ని ఆయన పాదాల వద్ద ఉంచు, నీ ఒంటరితనాన్ని ఆయన చేతుల్లో అప్పగించు. ప్రార్థన. కరుణామయుడైన మా పరలోక తండ్రీ, ఈరోజు ఒంటరిగా ఉన్న హృదయాలన్నిటినీ నీ సన్నిధికి తీసుకువస్తున్నాము. ప్రభువా, మనుష్యులు వదిలివేసిన చోట నీవు మాకు దగ్గరగా ఉండు. విరిగిన హృదయాలను ఆదరించుము. నిరాశలో ఉన్నవారికి ఆశను ఇవ్వుము. ఒంటరిగా నిలబడవలసిన వేళ నీమీదే ఆధారపడే విశ్వాసాన్ని మాకు దయచేయుము. యేసునామంలో ప్రార్థించుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రియులారా, ఈ వారంలోకి మీరు అడుగుపెడుతున్నప్పుడు ఈ సత్యాన్ని మరిచిపోకండి. యేసు ఒంటరిగా నిలబడ్డాడు, నీవు ఎప్పటికీ ఒంటరిగా ఉండకుండుటకై. ప్రభువు మీతో ఉండుగాక. ఆయన సమాధానం మీ హృదయాలను కాపాడుగాక. మీ జీవితం సాక్ష్యంగా మారుగాక. యేసునామంలో ఆమేన్.